ఫ్రెండ్షిప్ డే అనగానే ఏదో తెలియని అనుభూతి, ఎదలోతులోని జ్ఞాపకాలు ఒక్కసారిగా ఉబికి వస్తాయి. మరెన్నో మధుర స్మృతులు కళ్ల ముందు కదలాడతాయి. అదొక అద్భుతమైన స్నేహలోకం కనిపిస్తుంది. స్నేహంకు అవధుల్లేనిది, అంతస్తులు చూడనిది, వయసు లెక్క చేయనిది, ఇష్టాలను పంచుకునేది, కష్టాల్లో తోడుగా నిలిచేది. ఇలా ఒక్కటేమిటి, ఆ బంధాన్ని తెలిపేందుకు భావాలు ఎన్నో. ఇలా స్నేహం గురించి ఎన్ని చెప్పినా తక్కువే. అందుకే అంటారు, స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం. నేటి ఆధునిక సాంకేతిక యుగంలో సామాజిక మాధ్యమాల కారణంగా ఎప్పుడూ చిన్ననాటి స్నేహితులు కూడా దగ్గరవుతున్నారు. హుస్నాబాద్ పట్టణంలో స్నేహితుల దినోత్సవం సందర్భంగా ధర్మవీర్ యోగా శిక్షణ శిబిరంలో స్నేహితుల దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. మహిళలంతా ఒకచోట చేరి యోగాసనాలు వేసి ఫ్రెండ్షిప్ బ్యాండ్లు కట్టుకొని ఒకరినొకరు సంతోషంగా స్నేహితుల దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుకొని స్నేహమేరా జీవితం అంటూ సాంగ్ పై నృత్యాలు చేసి చిన్న పిల్లల్లాగా ఆటలాడుతూ ఎంజాయ్ చేశారు. ఈ కార్యక్రమంలో ధర్మవీరి యోగా శిక్షణ గురువు ఐలేని అనిత, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ ఆకుల రచిత, మాజీ కౌన్సిలర్ చిత్తారి పద్మ, వాల సుప్రజ, బోసు రమాదేవి, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
హుస్నాబాద్ పట్టణ ప్రజలందరికీ కూడా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే, స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా మన మనస్సును విప్పి పంచుకునేది తల్లిదండ్రుల కన్నా, బంధువుల కన్నా ఒక స్నేహితునితో. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక మనసు విప్పి మాట్లాడే స్నేహితుని సంపాదించుకోవాలి. స్నేహితునితో బాధ పంచుకుంటే మన ఆనందం పెరుగుతుంది, స్ట్రెస్ పోతుంది, ముఖ్యంగా ఎనర్జెటిక్గా తయారవుతాం. ఈ మధ్య కాలంలో చాలా అధ్యయనాలు జరిగినప్పుడు అందులో చెప్పారు, ఫ్రెండ్స్తో గడిపిన వాళ్లకు ఆరోగ్యంతో పాటు ఆయుష్ కూడా పెరుగుతుందని. కాబట్టి ప్రతి ఒక్కరూ వారి వారి స్నేహితులతో వారి బాధలను కావచ్చు, సుఖాలను కావచ్చు, సంతోషాలను కావచ్చు పంచుకొని మరి ప్రశాంతంగా జీవించడానికి మనం ప్రయత్నించాలి. ముఖ్యంగా సృష్టిలో తీయనైనది స్నేహం, దానికి ఎన్నడూ చేయరాదు ద్రోహం. ఒకరితోని స్నేహం చేసేటప్పుడు ఆలోచించాలి తప్ప చేసిన తర్వాత ఆలోచించకూడదు, ఆ స్నేహాన్ని ఆపకూడదు.
స్నేహితులం, దోస్తులం అందరము కూడా ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు తెలుపుకొని ఆనందాన్ని ఎంతో సంబరంగా జరుపుకోవడం జరిగింది. మన జీవితంలో ఎప్పుడూ కూడా కష్టంలో సుఖంలో కూడా తల్లిదండ్రులకు మించి తల్లిదండ్రులు తోటి పంచుకునేవి కొన్ని ఉంటాయి. స్నే అంతకు మించి స్నేహితులతోటి సుఖ సంతోషాలను పంచుకున్నప్పుడు మన మనసులో ఉన్న బాధను, కష్టాన్ని, సుఖాన్ని అలా షేర్ చేసుకున్నప్పుడు ఒక హైపర్ టెన్షన్ అనేది తగ్గి మనం ఆరోగ్యంగా జీవించడానికి ప్రతి చిన్నప్పటి నుంచి మొదలుకొని మనం కాటి వరకు వెళ్ళే వరకు కూడా ఒక స్నేహితుడు అనేవాడు ఉంటే ఎప్పటికీ ఆరోగ్యంగా ఉంటారని మన అధ్యయనాల్లో కూడా తెలిసింది. మరి అదేవిధంగా కూడా మనం ఈ ఇప్పుడున్న రోజుల్లో ఒక స్నేహితుడు ఉంటే ఎంతో మనోబలం అని మనం అందరికీ తెలుసుకొని మెలగాలని, స్నేహితులు ఎప్పుడూ ఆదర్శంగా ఉండాలని, మంచి స్నేహం ఉండాలని కో.
ఒక ఫ్రెండ్ అంటే మన కుల మతాలు అని అనే తారతమ్యాలు ఏవి లేకుండా కూడా వారిని వాళ్ళని మన భేదాభిప్రాయాలు లేకుండా ఫ్రెండ్షిప్ చేయడం జరుగుతుంది. అలాంటి ఫ్రెండ్ని మనం కాపాడుకోవడానికి ఎంతో ఇప్పుడు ఇన్న ఇప్పుడున్న జనరేషన్లో చాలా కృషి చేయాల్సి వస్తుంది. ఇప్పుడు మనం ఇంతమంది ఫ్రెండ్స్ ఉన్నా కూడా ఫస్ట్ ఫోన్లు యూజ్ చేస్తూ సోషల్ మీడియాకి ఎడిక్ట్ ఎడిక్ట్ అయిపోయి ఒక మంచి ఫ్రెండ్ ఉండగా కూడా పక్కన ఫ్రెండ్ ఉన్నా కూడా మనం ఫోన్ యూజ్ చేస్తూనే ఉంటున్నాం. అలా కాకుండా ఉన్నంతసేపు మనం వాళ్ళతో కష్ట సుఖాలు ప్రతి ఒక్కటి కూడా షేర్ చేసుకుంటూ అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా happy friendship day.
Friendship day celebration చేసుకున్నాము. ఈ ఒక్క ప్రోగ్రామ్ కాదు, ఏ ప్రోగ్రామ్ అయినా మాకు ఒక అనితక్క గురువుగా, ఒక అక్కగా, ఒక మంచి ఫ్రెండ్గా మా అందరికి ఎన్నో సలహాలు సూచనలు ఇస్తుంది. అలాగనే మేమందరం కలిసి ఉంటాము. అలాగే అందరూ కూడా కులము మతము భేదం ఏది లేకుండా ఎవరినైనా కూడా మనం అందరం కలిసి ఉండాలని అనుకుంటూ, అలాగే మా యోగా సాధకులందరికీ ఫ్రెండ్షిప్ డే.
శిక్షణలో అందరికీ స్నేహితుల శుభాకాంక్ష స్నేహితుల రోజు శుభాకాంక్షలు. స్నేహానికి ఉన్న విలువ చాలా గొప్పనది, ఇప్పటిది కాదు, నాటి నుండి శ్రీకృష్ణుడు కుచేలునితో ఎలా స్నేహం చేశాడో అలానే ఇప్పుడు కూడా చేయాలి. అప్పుడు కుచేలుని భార్య అన్నదట, కృష్ణుని దగ్గరికి వెళ్తే కృష్ణుడు నిన్ను చూస్తాడా అన్నదట. కానీ కృష్ణుడు అటుకులు మూట కట్టుకొని వెళ్ళి శ్రీకృష్ణునికి పెడితే అంతులేని ఐశ్వర్యం శ్రీకృష్ణుడు ఇచ్చాడట. అప్పుడు తన భార్య చాలా సంతోషపడ్డదట. స్నేహానికి ఉన్న విలువ ఇంత గొప్పదా, మీరు చిన్ననాటి స్నేహితులు కదా, మిమ్మల్ని గుర్తిస్తాడో లేదో అని నేను బాధపడ్డాను, కానీ ఇంతుందా స్నేహానికి ఉన్న విలువ అని చాలా సంతోషపడ్డదట. ఇలాగే మనం కూడా ఎప్పటికీ స్నేహంగా ఉంటూ అందరికీ ఆదర్శంగా ఉంటూ హుస్నాబాద్లో యోగా శిక్షణ కేంద్రం ఇట్లనే అలలారుతూ అనితక్క తర్వాత ఈ చిన్న పిల్లల వరకు కూడా కంటిన్యూగా యోగా శిక్షణా కేంద్రం ఏది ధర్మవీర్ యోగా ఉండాలని, పది కాలాల పాటు చల్లగా ఉండాలని, ఇంకా దినదినాభివృద్ధి కావాలని నేను మనస్ఫూర్తిగా కోరు.
ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో ప్రపంచ సరిహద్దులు దాటి ఒక్కొక్కరితోటి వాళ్ళకి సంబంధం లేకుండా కూడా ఫ్రెండ్షిప్ అనేది ఏర్పడుతుంది. కానీ మన పక్కనున్న ఫ్రెండ్షిప్కి విలువ లేకుండా, నమ్మకం లేకుండా కొన్ని సమయాలలో జరుగుతూ ఉంది. కానీ నమ్మకం అనేది కోల్పోకుండా జీవితాంతము వాళ్ళ యొక్క రక్త సంబంధికుల కంటే ఎక్కువ మనసులతో కలయిక, ఒక స్నేహం అంటే ఇద్దరు మనసులు కలిసినప్పుడే వాళ్ళ ఒక స్నేహం అనేది పుడుతుందని నా ఉద్దేశం. రెండు సేమ్ ఈక్వాలిటీ మనసులు కలిసినప్పుడు వాళ్ళ మధ్య స్నేహం అనేది బలంగా ఉంటుంది. ఏ నెగిటివ్ లేకుండా పాజిటివ్గా ఉండి స్నేహి స్నేహం అనే దానికి జీవితాంతం ఒక తోడు నీడ, కష్టం సుఖం అన్నీ షేర్ చేసుకొని మనస్ఫూర్తిగా మనసు విప్పి మాట్లాడుకొని ఆయుష్ని పెంచుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
వాళ్ళ ఆరోగ్యంతో పాటు స్నేహిత దినోత్సవం లాగా అందరం కలిసిమెలిసి ఉండాలని, ఇంకా తిరుపతిలో చూస్తే వెంకన్నకు లక్ష్మీ నరసింహస్వామికి ఎంత అనుబంధము అంటే, ఫస్ట్ లక్ష్మీ నరసింహస్వామి గుట్టలో వెలిసిండంట. వెలిస్తే శ్రీ వెంకటేశ్వర స్వామి వస్తే మనది స్నేహబంధము, నువ్వే ఉండు ఆ ప్లేస్లో, నేను పక్కకుంటానని చెప్పాడట. అంతటి గొప్పనైన మనసు ప్రతి ఒక్క మనిషిలో రావాలని, మరి అప్పుడే సనాతనమైన ధర్మానికి అంత విలువ ఉంది స్నేహానికి. మరి ఇప్పుడు కూడా మనము కల్మషం లేని స్నేహం చేసుకుంటూ మంచి వారితో కలిసి జీవనం సాగాలని మరి ఎంతటి.